అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా అని టీలు టిఫిన్లు అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం, పడిపోతే ఇంకా టిఫిన్ అయితే చేయలే. ఫస్ట్ అయితే వీడియో పెట్టాలి అంతేనా కదా? ఓకే, వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు hyderabad నుండి Maruti Swift V D I model two thousand eight manufacturing two thousand nine registration. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, A C working అంటున్నారు. బట్ పోతే tyres seventy eighty percent tyres ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. Car total good condition. But పోతే two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty four third month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ లైఫ్ అయిపోయింది, టూ మంత్స్ అవుతుంది అయిపోయి. బట్ పోతే అన్న రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ మీకు చేపించి వన్ ఇయర్ ఇన్సూరెన్స్ చేసి ఇస్తామంటున్నారు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేసి ఇస్తామంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు ఫైనల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Two thousand eight manufacturing, two thousand nine registration. ఇప్పుడు అన్న రెండు వేలు టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు రెన్యువల్ చేపించి two thousand twenty five fifth month వరకు one year third party insurance చేపించి ఇస్తామంటున్నారు. ఓకేనా? బట్ పోతే ఒక లక్ష డెబ్బై వేలకి ఇస్తామంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Car total good condition. But పోతే కొంచెం స్క్రాచెస్ డెంట్స్ ఉన్నాయి, స్క్రాచెస్ ఉన్నాయి. ఓకేనా? అదొక ఒక ఐదు వేలు ఒక వర్క్ ఉంటుంది అన్న, పెయింట్ టచ్అప్స్ కొంచెం ఒక ఐదు వేలు పెట్టి చేయించుకుంటే కార్ నీట్గా ఉంటుంది. లో బడ్జెట్లో మ్యాక్సిమం మనం తక్కువ రేట్లో పెట్టడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే రీజనబుల్గా మిడిల్ క్లాస్లో మన ఫ్యామిలీ ఏదున్నా లక్ష యాభై వేలు రెండు లక్షల లోపు తిరగడం కోసం కార్ కోసం చెక్ చేస్తుంటారు. కాబట్టి మనమైతే ఈ కారు ఒక లక్ష డెబ్బైలో ఇక ఫైనల్ అంటున్నా. మీరు ఏదంటే ఫస్ట్ కార్ దగ్గరికి వెళ్ళండి, మీకు renewal registration plus one year insurance చేయించిస్తారు. Seventy eighty percent tyres ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి అన్న. తగ్గేదిలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లో తిరగాల్సిందే, తగ్గేదిలే. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. Have nice day. Good morning. Good morning.
Maruti Swift V D I model two thousand eight manufacturing two thousand nine registration two thousand twenty four third మంత్కు RC valid అయిపోయింది. మీకు రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఫైవ్ ఇయర్స్ చేపించి వన్ ఇయర్ ఇన్సూరెన్స్ చేపించి థర్డ్ పార్టీ ఇస్తామంటున్నారన్న. ఓకేనా? Power steering, all power windows, A C working ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే కొంచెం స్మాల్ టచ్అప్స్ ఉన్నాయన్న, ఒక ఫైవ్ థౌసండ్ అవుతాయి స్క్రాచెస్ అంతే. బట్ ఇంజన్ మాత్రం లోపల ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, ఓకేనా. కార్ అయితే ఇంటీరియర్ చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. ఎక్స్టీరియర్ మాత్రం కొంచెం స్మాల్ టచ్అప్స్ ఒక ఫైవ్ థౌజండ్ స్క్రాచెస్ ఉన్నాయి అంటున్నారు. Maruti Swift V D I two thousand eight manufacturing two thousand nine registration two thousand twenty four third మంత్కు RC valid అయిపోయింది. బట్ పోతే మీకు ఫైవ్ ఇయర్స్ లైఫ్ చేపించి ఇస్తామంటున్నారు. One year third party insurance చేపించి ఇస్తామంటున్నారు. న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. Maruti Swift V D I two thousand eight manufacturing two thousand nine registration car అన్న. ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ చేపించిస్తారు, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ చేపించిస్తారు, థర్డ్ పార్టీ, న్యూ బ్యాటరీ ఉంది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి అన్న ఒక లక్ష డెబ్బైలో మీకు మొత్తం చేపించిస్తామంటున్నారు. సైడ్ కొంచెం కలర్ టచ్అప్ ఉంది, అదొకటే ఉంది, అంతేగాని ఇంటీరియర్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కార్ అయితే చాలా బాగుందన్న అంటున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి ఒకటి లేదా నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, ఓకేనా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు వీడియో అప్లోడింగ్ అయితేనే ఉంటాయి లో బడ్జెట్లో, ఓకేనా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి, ఓకేనా. ఉంటా, right, best of luck, have a nice day. Good morning, good morning, good morning. ఇంకేం చదువుతానా, ఓకేనా. ఇంకా కార్స్ అప్లోడ్ చేసి ఉన్నాయి, చేద్దాం. ఉంటా, right, best of luck, have a nice day. Right right right.